హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సీనియర్ సిటిజన్లకు అలాగనే యాభై ఎనిమిదేళ్లు పైబడిన మహిళలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర సహకారంతో వృద్ధులకు, సీనియర్ సిటిజన్లకు అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక రాష్ట్రంలో అరవై ఏళ్లు పైబడిన మగవారికి, యాభై ఎనిమిది ఏళ్లు నిండిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డులు జారీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నా సరే చాలామందికి తెలియక ఈ కార్డుల కోసం ముందుకు రావటం లేదు. అయితే లక్షలాది మంది వృద్ధులు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రయోజనాలు పొందటానికి అవసరమైన సీనియర్ సిటిజన్ కార్డులను పొందలేకపోతున్నారు. ఇక వృద్ధులు అవగాహన లోపంతో తీసుకోవటం లేదు. క్షేత్రస్థాయిలో సరైన అవగాహన లేకపోవటం వల్ల చాలామంది వీటిని పొందలేదు. ఇక మొదట్లో ఈ కార్డుల జారీపై హడావుడి చేసినా ఆ తర్వాత పట్టించుకోలేదు. అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించాల్సిన అవసరమైతే ఉందంటున్నారు. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డుల్ని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం passport size photo, Aadhaar card నకలు, దరఖాస్తు ఫారం, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబరు ఉంటే చాలు. డిజిటల్ సహాయకులు మీ వివరాలను నమోదు చేస్తారు. ఒక్క రోజులోనే కార్డు జారీ అవుతుంది. కొన్నిసార్లు కేవలం పది నిమిషాల్లోనే పని పూర్తవుతుందని అధికారులు తెలిపారు. ఇక సీనియర్ సిటిజన్ కార్డుల జారీని మరింత వేగవంతం చేస్తామని అధికారులు చెబుతున్నారు. ఈ మేరకు గ్రామాలు, పట్టణాల్లో అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని తెలుపుతున్నారు. ఈ కార్డుల వల్ల వృద్ధులకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. అంతేకాదు, గతంలో సీనియర్ సిటిజన్ కార్డు కోసం నలభై రూపాయలు చెల్లించాలి. కానీ ఇకపై ఎలాంటి రుసుము కూడా చెల్లించాల్సిన అవసరం లేదని చెబుతున్నారు అధికారులు. ఇక గ్రామ వార్డు సచివాలయాలు, మీసేవా కేంద్రాలలో దరఖాస్తు చేసుకున్న వారికి కార్డులు జారీ చేస్తున్నారు. ఇటీవల సాంకేతిక సర్వర్ సమస్యల వల్ల గతంలో కార్డుల జారీ నిలిచిపోయింది. ఇప్పుడు ఆ సమస్యలన్నీ పరిష్కరించారు. అధికారులు అర్హులైన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇక సీనియర్ సిటిజన్ కార్డులతో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణానికి ఇరవై ఐదు శాతం రాయితీ కల్పిస్తారు. అలాగే రైళ్లలో లోయర్ బెర్తులు కూడా దొరుకుతాయి. బ్యాంకులు, తపాలా కార్యాలయాల్లో డిపాజిట్లపై కూడా ఎక్కువ వడ్డీ వచ్చేలా చూస్తుంది. ఇక పాస్పోర్ట్ రుసుములో పది శాతం రాయితీతో పాటు ప్రత్యేక టోకెన్లు కూడా ఇస్తుంది. ఇక బ్లడ్ గ్రూపు, అత్యవసర ఫోన్ నెంబర్లు నమోదు చేస్తుంది. ఇక బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్ల ద్వారా కూడా సేవలు అందిస్తుంది ఈ కార్డు ఉంటే. వృద్ధులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రాయితీలను సులభంగా పొందేందుకు బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లు కూడా ఉంటాయి. ఈ ప్రత్యేక కౌంటర్ల ద్వారా సీనియర్ సిటిజన్ కార్డుతో వృద్ధులు తమకు అర్హత ఉన్న అన్ని పథకాలను పొందవచ్చు. ప్రభుత్వ కార్యాలయాల్లో, బ్యాంకుల్లో ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరమైతే లేదు. ఈ కార్డు ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అన్ని రకాల ప్రయోజనాలను సులభంగా పొందవచ్చు.